తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరంకి చెందిన మేదవలం సునీత తన ఇద్దరు కుమార్తెలు కనిపించడం లేదంటూ ధవళేశ్వరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి అనంతరం పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే వర్మను కలిసి తనకు సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా వర్మ మాట్లాడుతూ ధవళేశ్వరంకి చెందిన సునీత తన ఇద్దరు కుమార్తెలు గత పదిహేను రోజులుగా కనిపించడం లేదని, ఆమె ఇంటిలో అద్దెకు దిగిన ట్యూషన్ మాస్టర్ మారోజు వెంకటేష్ అనే వ్యక్తి తమ ఇద్దరు కుమార్తెలను మాయ మాటలతో తీసుకువెళ్లి ఉండవచ్చునని అనుమానం వ్యక్తం చేశారని తెలిపారు. శనివారం టీడీపీ కార్యాలయానికి వచ్చి న్యాయం కోసం తనకు వివరించడం జరిగిందని తెలిపారు. తక్షణమే తూర్పుగోదావరి జిల్లా ఎస్పీతో ఫోన్లో మాట్లాడి విషయాన్ని ఆయనకు వివరించడం జరిగిందన్నారు. ఇదే విషయాన్ని ట్విట్టర్ వేదికగా నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్తానని బాధితులకు హామీ ఇవ్వడం జరిగిందన్నారు.
లోకేష్ గారు మా పిల్లల్ని కాపాడండి సార్. సార్ అందరికీ నమస్కారం సార్. నా ఇద్దరు పిల్లలకి ఒక వచ్చి ఇలాగా రాజమండ్రి ధవళేశ్వరం సార్ మాది. ఇలా వచ్చి మా టీసీ జాబ్ అని చెప్పి మా ఇంటి కాడ దిగాడు సార్. దిగిన తర్వాత మా పిల్లలకి బాగా నమ్మించి ఇలాగా మా అమ్మ మీ పిల్ల మీ అమ్మగారు చెప్పారు అలా హాస్టల్ తెరవేటని చెప్పేసి తీసుకొని వెళ్ళిపోయాడు సార్. మాకైతే తెలియదు ఎక్కడ తీసుకొని వెళ్ళాడు అనేది. టీసీ జాబ్ అని చెప్పి దిగాడు సార్. ఆడి పేరు వచ్చాడు.
అవును.
మారోజు వెంకటేష్ వచ్చారు.
ఏం పేరమ్మా?
వచ్చి అన్న వెంకటేష్ వచ్చి ఇలాగా అన్నా చెల్లి అని చెప్పి దిగాడు. దిగిన తర్వాత మా ఇద్దరు బాగా నమ్మించి నా పిల్లలకి బాగా దగ్గర చేసుకున్నాడు. అలా మా ప్రైవేట్ చెప్తా అని చెప్పేసి వచ్చాడు. వచ్చి ఇలాగ బాగా నమ్మించి నా పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయాడు సార్. కంప్లైంట్ ఇచ్చాను, పదిహేను రోజులు అవుతుంది, అయినా సరే ఎవరు పట్టించుకోవట్లేదు. అలా సార్ దగ్గరికి వచ్చా పిఠాపురం సారు, దయచేసి నా పిల్లలు కొంచెం కాపాడండి. అందరికీ ధన్యవాదాలు.
ఆహా, బాగుంది సార్. సరే ఏ- సార్, ఈ ధవళేశ్వరం నుంచి ఒక ఇద్దరు అమ్మాయిలు పోయారండి, ఆ, తప్పిపోయారు. వాళ్ళు ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ మా ఆఫీస్కి వచ్చేసారు. ఆ, ఇక్కడ ఏదో చెప్పాలని చెప్పి కొంచెం వాళ్ళు ఏమో కనపట్టలేదండి. మేడివారు ఏంటి ఏ
సరోజిని పూర్ణిమ.
మేడివరం సరోజిని అని పూర్ణిమ అని వీళ్ళు పైన అద్దెకి వచ్చిన విజయనగరం నుంచి వచ్చేటట్టుండి అతను వీళ్ళు తీసుకుని వెళ్ళిపోయాడు ధవళేశ్వరం. ఆ, ఆ, ఆ.